ఇవాళ రాజమండ్రిలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించనున్నారు. అఖండ గోదావరి ప్రాజెక్టుకు కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరితో కలిసి పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేయనున్నారు. అలాగే బొమ్మూరులో పదిహేను కోట్ల రూపాయలతో నిర్మించనున్న సైన్స్ మ్యూజియం, లాలా చెరువు ఫారెస్ట్ వద్ద రాష్ట్ర అటవీ అకాడమీ భవన్ నిర్మాణానికి డిప్యూటీ సీఎం శంకుస్థాపన చేయనున్నారు. పవన్ కళ్యాణ్ పర్యటనకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. రాజమండ్రిలో డిప్యూటీ సీఎం పవన్ పర్యటన, పలు ప్రాజెక్టుల శంకుస్థాపనకు సంబంధించి కూడా పూర్తి డీటెయిల్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, అఖండ గోదావరి ప్రాజెక్ట్ అదేవిధంగా కొన్ని ముఖ్య ప్రాజెక్టులకు కూడా శంకుస్థాపన చేయనున్నట్టు తెలుస్తుంది. Janasena అధినేత deputy C M Pawan Kalyan updates ఏంటి?
చందు, మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్ మధురపూడి విమానాశ్రయానికి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత కూడా ఈ సభా ప్రాంగణాన్ని చేరుకుంటారు. ఇక్కడే శంకుస్థాపన, పుష్కర్ ఘాట్లో శంకుస్థాపన మొత్తం ప్రారంభించారు. మొత్తం చూడొచ్చు, మొత్తం కూడా ఏర్పాట్లు అన్నీ కూడా సిద్ధం చేశారు అధికారులంతా కూడా. వేదిక అయితేనే మొత్తం అంతా కూడా. మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్ ఈ ప్రాంతానికి చేరుకుని ఎంతో కాలంగా గోదావరి వాసులు ఎదురు చూస్తున్నటువంటి అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టుకి శంకుస్థాపన చేయనున్నారు. ఈ శంకుస్థాపన అనంతరం కూడా మిగిలిన అభివృద్ధి కార్యక్రమాలు అంటే సైన్స్ మ్యూజియం బొమ్మూరులను, దివాన్ చెరువులను, అటవీ శాఖకు సంబంధించినటువంటి భవనాలు శంకుస్థాపన చేయనున్నారు. మొత్తం అంతా కూడా కేంద్ర మంత్రి షెకావత్తో పాటు ఎంపీ పురంధేశ్వరి, ఇంకా బీజేపీ నాయకులు అందరూ కూడా, Janasena నాయకులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా పాల్గొంటున్నారు. ఈ అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టు గురించి చూసుకుంటే ఎంతో కాలంగా గోదావరి వాసుల కలగా మిగిలిపోయింది ఇది. చిరంజీవి కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టారు. అనంతరం కూడా ఇప్పుడు ఈ మినిస్టర్ కందుల దుర్గేష్ అయితేనే లేకపోతే పవన్ కళ్యాణ్ అయితేనే వీళ్ళందరూ కూడా పట్టుపట్టి కేంద్రం నుంచి నిధులు తెప్పించి మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. దాదాపు తొంభై కోట్లతో ఈ ప్రాజెక్టు చేస్తున్నారు. ఇక్కడే ఉన్నటువంటి హెవెన్ లాక్ బ్రిడ్జి కూడా, ఆ బ్రిడ్జిని కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఇక్కడ నుంచి పిచ్చుకలంక దగ్గరలో ఉన్నటువంటి పిచ్చుకలంక అభివృద్ధి కూడా చేస్తున్నారు. పిచ్చుకలంక ప్రాజెక్టు కూడా అభివృద్ధి చేస్తారు. ఈ బ్రిడ్జి నుంచి నడిచి వెళ్ళి ఆ పిచ్చుకలంక ఆ కిందకి దిగే విధంగా కూడా అక్కడ అక్కడ షికార్ బో బోట్ షికార్ అయితేనే ఇతర కార్యక్రమాలు పర్యాటకంగా మొత్తం కూడా ఈ ప్రాజెక్ట్ అంతా కూడా పర్యాటకంగా అంత అభివృద్ధి చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. దీనికోసం అయితే గోదావరి వాసులు, ఉభయ గోదావరి వాసులు ఎంతో కాలంగా కూడా ఎదురు చూసే పరిస్థితి. ఎందుకంటే ఆధ్యాత్మిక నగరంగా బాసిల్తున్నటువంటి రాజ మహేంద్ర నగరం ఇప్పుడు పర్యాటకంగా కూడా అభివృద్ధి చేయటానికి చర్యలు తీసుకుంటున్నారు. ఆ తర్వాత ఇక్కడ చేసిన అనంతరం కూడా పవన్ కళ్యాణ్ బొమ్మూరులో ఉన్నటువంటి సైన్స్ సైన్స్ మ్యూజియంకి దాదాపు పదిహేను కోట్లతో శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం కూడా అటవీ శాఖ శాఖకు సంబంధించినటువంటి భవనాల కంటే అటవీ శాఖకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అటవీ శాఖకు సంబంధించి అంతా కూడా ఇక్కడే శిక్షణ ఇస్తుంటారు. ఈ శిక్షణ సంబంధించినటువంటి భవనాలు కూడా నిర్మాణానికి కూడా శంకుస్థాపన చేయనున్నారు. దాదాపు అది కూడా ముప్పై కోట్లతో చేసి ఉన్నారు. దాదాపు రెండు విడతలుగా అక్కడ కూడా అభివృద్ధి చేసేందుకే చర్యలు చర్యలు తీసుకుంటారు. ప్రధానంగా ఇవాళ కార్యక్రమానికి సంబంధించి అయితే పవన్ కళ్యాణ్ ఈ మూడు కార్యక్రమాలు పాల్గొన్నంతరం కూడా కాసేపు ఒక ప్రైవేట్ హోటల్లో రెస్ట్ తీసుకున్నంత కూడా తిరిగి హైదరాబాద్ బయలుదేరతారు. ఇది గత వారం క్రితమే ఈ ఈ కార్యక్రమం అంతా జరగాల్సినప్పుడు కూడా వాయిదా పడుతూ వచ్చింది. ఇవాళ కూడా భారీ వర్షం కారణంగా ఒక విధంగా ఇక్కడ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు.
Hello, microphone testing.
ఈ బహిరంగ సభ అనంతరం కూడా కార్యక్రమాలు ఉన్నాయి.
Hello, hello, one two three.
కానీ ఈ భారీ వర్షం కారణంగా బహిరంగ సభ కూడా మొత్తం రద్దు చేసి కేవలం కొద్దిమందితోనే ఈ కార్యక్రమం చేసే పరిస్థితి కనబడుతుంది.
Hello, microphone testing. Hello, one two three.
ఏదైనప్పుడు కూడా Godavari అఖండ పర్యాటక ప్రాజెక్టు కోసం అయితే అభివృద్ధి చేస్తే మాత్రం ఈ ప్రాంతంలో మొత్తం అంటే గోదావరి జిల్లాలో ఆధ్యాత్మిక ఆలయాలు చాలా ఉన్నాయి.
Hello, hello, microphone testing. Hello, microphone testing. Hello, microphone testing.
ఈ ఆలయాలతో పాటు పర్యాటకులు వివిధ రాష్ట్రాల నుంచి కూడా పర్యాటకులు వచ్చి ఈ పర్యాటకంగా ఇక్కడ అభివృద్ధి చేసేందుకైతే ఇక్కడ ఉండేందుకైతే మొత్తం చేయటానికి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు.
One two three. Hello,
అది ఇప్పుడు ఆ కళ నెరవేరబోతుంది. దాదాపు తొంభై కోట్లతో మరి కాసేపట్లో అయితే శంకుస్థాపన చేయనున్నారు. చందు,
వాసు, ఏంటి హైలైట్స్ ఏంటి?
hello, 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 microphone testing.
అఖండ గోదావరి ప్రాజెక్టుకి సంబంధించి కూడా చాలామంది చాలా రకాల అనుమానాలు ఉన్నాయి.
Hello, hello, microphone testing.
అంటే దీనివల్ల ఏంటి యూజ్ అనేటువంటిది మీరు వాటి గురించి వివరాలు చెప్తారా?
One two three.
అంటే టూరిజం అది బాగా develop అవుతుంది, ఎంతోమందికి ఉపాధి వస్తుందని కూడా చెప్తున్నారు.
Feedback కొంచెం డౌన్ చేయాలి.
డీటెయిల్స్ ఏంటి?
హలో, కొంచెం డౌన్ చేయాలి, ఫీడ్బ్యాక్ వస్తుంది.
ప్యూర్లీ ఇది పర్యాటకంగా అభివృద్ధి Project.
Hello, microphone testing.
పర్యాటకంగా అంటే Godavari జిల్లాలో ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా చాలా ఆలయాలు అయితేనే గోదావరి చెంతన అనేక ఆలయాలు అయితే ఉన్నాయి.
One two three. Hello,
కానీ పర్యాటకంగా ఇంతవరకు సరైన అభివృద్ధి జరగలేదు. ఆ అభివృద్ధికి నాంది పలికినప్పుడు కూడా అది ముందుకు జరగలేదు.
hello,
అది చిరంజీవి హయాంలోనే ఈ ప్రాజెక్టు డెవలప్ చేయడానికి కూడా ప్రా ప్రణాళిక సిద్ధం చేశారు. కానీ అప్పటి నుంచి కూడా వాయిదా పడుతూ వచ్చింది.
hello, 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 microphone testing.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో
Hello, తగ్గించు తగ్గించు.
ప్రధానమంత్రి వీళ్ళందరూ కూడా ఒప్పుకో ఒప్పించి మరి ప్రాజెక్టు ఒప్పుకోవడం, దీనివల్ల ఎంతోమందికి వందలాది మందికి కూడా ఉపాధి ఏర్పడుద్ది.
హలో,
ఇక్కడ రేపు పుష్కరాలు మరో రెండు సంవత్సరాల పుష్కరాలు జరిగే అవకాశం ఉంది.
కొంచెం తగ్గించు. Hello, microphone testing.
పుష్కరాల సమయంలో కూడా ఈ గోదావరి Project అభివృద్ధి చేస్తే మాత్రం పర్యాటకం కూడా పెరిగే అవకాశం, పర్యాటకం పెరగడం వల్ల ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది.
One two three. Hello, okay.
ఈ పర్యాటక ప్రాజెక్టుల వల్ల కూడా ఉపాధి కలిగే అవకాశం ఉంది. చాలామందికి కూడా ఈ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి యువతకి ఉపాధి కూడా వచ్చే అవకాశం ఉంది. Chandu.
Right Vasu, thank you for the updates.